నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఇంకా కథలు వింటున్న చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు యార్. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ చిన్ని రైటర్ని సపోర్ట్ చేయండి యార్. అల్లుకున్న బంధం పార్ట్ ట్వంటీ టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే హైప్ ఇచ్చి కథని మరింత మందిలోకి రీచ్ అయ్యేలా మీరే హెల్ప్ చేయాలి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తన తండ్రి తన నవ్వు చూడాలి అని అడిగేసరికి బలవంతంగా నవ్వుని మొహంలో పూయించిన ఐషు ఆయన కన్ను మూయగానే ఆయన గుండెల మీద పడి స్వేచ్ఛగా తన కన్నీళ్లకు దారి ఇస్తుంది. ప్రకాష్ గారి కోరిక మేరకు ఇండియాలో ఆయన అంత్యక్రియలు చేయాలి అంటే ఇక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయాలి. గుండెల్లో బాధ పొంగుతున్నా తప్పక మైక్, కిరణ్ ఇక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేయడానికి వెళ్తారు. ఐషుని ఆయన మీద నుండి లేపాలి అని ఎవరు ప్రయత్నం చేసినా తండ్రి చుట్టూ చేతులు బిగించి అలాగే ఉండిపోయింది. ఇంకా తప్పక శివ్ వచ్చి బలవంతంగా తనని విడిపించి పక్కకు తీసుకువస్తాడు. శివ్ గారు నాకు నాన్న కావాలి అంటూ శివ్ గుండెలపై వాలి ఏడుస్తూనే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఫార్మాలిటీస్ పూర్తి చేసి కిరణ్, మైక్ క్లియరెన్స్ అంతా తీసుకుంటారు. హాస్పిటల్లో అందరూ ఆయనకి నివాళి అర్పించాక ఐషు కోరిక మేరకు ఆయన్ని ఇంటికి తీసుకువస్తారు. వాళ్ళ నాన్న పక్కనే కూర్చొని ఆయన్ని చూస్తూ కన్నీరు కారుస్తూనే ఉంది. శివ్, మైక్ కలిసి స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేస్తారు ఇండియా వెళ్ళడానికి. ఐషు పరిస్థితి చూస్తే తనని కంట్రోల్ చేయాలి అంటే కిరణ్ ఉండాలి అని తనని వదిలి శివ్, హరిగారు, సత్యం వెళ్ళాలి అనుకుంటే మైక్ నేను కూడా వస్తాను అంటాడు. ఇంకా బయలుదేరే టైం అవడంతో ఐషు చేత చివరిసారిగా వాళ్ళ నాన్నకి చేయాల్సినవి చేయిస్తారు. ఏడుస్తూనే వాళ్ళ నాన్నని పట్టుకొని నేను తీసుకువెళ్ళనివ్వను అని ఒకటే గోల చేస్తుంటే ఇంకా తప్పక స్లీపింగ్ పిల్ వేసిన పాలు బలవంతంగా తాగిస్తారు. ఆ పవర్కి నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా ఆయన్ని తీసుకువెళ్ళడానికి అప్పటి వరకు ఆయన బాడీ డ్యామేజ్ అవ్వకుండా ఉండేలా బాక్స్లో పెట్టి ఆయన్ని తీసుకొని ఇండియా బయలుదేరారు. హరిగారు, శివ్ వచ్చేదాకా కిరణ్, రేఖ గారు కూడా ఐషుకి తోడుగా ప్రకాష్ గారి ఇంట్లోనే ఉండాలి అని నిర్ణయించుకుంటారు. నిద్ర మాత్ర వల్ల మత్తుగా పడుకున్న ఐషుకి పన్నెండు గంటల తర్వాత మెలకువ వస్తుంది. లేవడంతోటే మంచం దిగి పరుగున వాళ్ళ నాన్న కోసం హాల్లోకి వస్తుంది. అక్కడ ఖాళీగా కనిపించడంతో నాన్న ఏరి, నేను లేకుండా నాన్నని ఎలా తీసుకువెళ్లారు అని గొడవ చేస్తుంది. అతి కష్టం మీద కిరణ్, రేఖ గారు సముదాయించి ఎంత బతిమాలినా ఏమీ తినకపోవడంతో తన చేత జ్యూస్ తాగిస్తారు. జ్యూస్ తాగి అలసిన మనసు వల్ల స్లీపింగ్ పిల్ పవర్ ఇంకా ఉండడమో కానీ రేఖాగారి ఒళ్ళో తలవాల్చి మౌనంగా రోదిస్తూనే మళ్ళీ నిద్రలోకి జారుతుంది.
ఇండియా చేరిన వాళ్ళు హైదరాబాద్ నుండి డైరెక్ట్గా వెహికల్ తీసుకొని ప్రకాష్ గారు చెప్పిన ఊరికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళిన హరిగారికి, శివ్, మైక్కి ఆశ్చర్యం వేస్తుంది. ఎంత పెద్ద స్థలం, ఒక పక్క హోమ్, పిల్లలు, ముసలి వాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు ఉండేలా, ఇంకోవైపు మొత్తం చెట్లు, మధ్యలో ఒక పూలవనం, దాని మధ్యలో ఉంది ఆయన భార్య సమాధి. వీళ్ళు వచ్చేసరికి హోంలో ఉండే అందరూ ఆయనకి నివాళి అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తి అవడంతో ఆయనకి అంత్యక్రియలు చేయడానికి సిద్ధమయ్యారు. మైక్కి కిరణ్కి వీడియో కాల్ చేయమంటాడు శివ్. హరిగారు కూడా చివరిసారిగా చూసుకుంటుంది అని ఏమీ మాట్లాడరు. కిరణ్ ఇక్కడ ఐషుకి ముందుగానే చెప్పి తన పక్కనే కూర్చొని చూపించడం మొదలు పెడతాడు. చివరిసారిగా తన తండ్రిని కన్నీళ్లతో చూస్తుంటుంది. ఇక్కడ శివ్ సాంప్రదాయంగా చేయవలసినవి చేసి ఆయన చితికి నిప్పు పెడుతూ, ఐశ్వర్య దరికి ఏ కష్టం రాకుండా నా కంటికి రెప్పలా చూసుకుంటాను మామయ్య, మీ కోరిక కూడా తీరుస్తాను, I promise you అని మనసులో అనుకుంటాడు. చితికి నిప్పు అంటించగానే మైక్ని కాల్ కట్ చేయమంటారు హరిగారు. అక్కడే స్నానాలు చేసి కూర్చోగానే ఆ హోమ్ చూసుకుంటున్న ప్రకాష్ గారి ఫ్రెండ్ వచ్చి, ఈ స్థలంలో హాస్పిటల్ కట్టించి పేదవాళ్ళకి వైద్యం చేయాలి అనే కోరికతో కొన్నాడు. కానీ భార్య చనిపోవడంతో ఈ స్థలాన్ని తన జ్ఞాపకంగా మార్చాడు. ఈ స్థలం ప్రకాష్ది అని ఎవరికీ తెలియదు. వచ్చినప్పుడు తన భార్య సమాధి దగ్గరే కూర్చొని సమయం గడిపేవాడు. ఈ హోమ్ మొత్తం నడపడానికి ఆయనే డబ్బులు పంపించేవారు. మంచి వాళ్ళనే దేవుడు ఎందుకు ఇలా బాధ పెడతాడో అని అంటారు ఆయన. భారమైన హృదయంతో అందరూ అక్కడే ఆ రాత్రికి సేదదీరుతారు. కాల్ కట్ అవగానే నెమ్మదిగా లేచి తండ్రి రూంలోకి వెళ్తుంది ఐషు. అక్కడ ఆయన మంచం మీద పడుకొని ఎదురుగా వాళ్ళిద్దరూ కలిసి దిగిన పెద్ద ఫోటో ఉంటే అది చూస్తూ మౌనంగా పడుకుంటుంది. రేఖ గారు తనతో అక్కడే ఉంటారు. ఐషు ఇప్పుడున్న పరిస్థితిలో ఒంటరిగా వదలలేక ఎవరో ఒకరు తనతో ఉంటున్నారు. తెల్లవారాక ఆ హోమ్కి ఇంక నేను ఫండ్స్ పంపిస్తాను అని, ఆయన ఉన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉండాలి అని శివ్ చెబుతాడు. మైక్ కూడా నేను పంపిస్తాను శివ్, అంకుల్ కోసం నన్ను కూడా ఈ మంచి పనిలో భాగం కానివ్వు అని అడుగుతాడు. మంచి పనికి ఎవరు అడ్డురారు మైక్, నువ్వేం చేయాలి అనుకుంటున్నావో అది చేయొచ్చు. వాడు మొదలుపెట్టిన ఈ పని మనం అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం అని హరిగారు చెబుతారు. ఏం అవసరమైనా ఈ నెంబర్కి కాల్ చేయండి అని శివ్ తన నెంబరు ఇస్తాడు ఆయనకి. ఇంకా ప్రకాష్ గారి చితాభస్మాన్ని తీసుకొని కాశీకి వెళ్ళి అక్కడ పవిత్ర గంగలో కలిపి తిరిగి రాని లోకాలకు చేరిన ఆయన ఆత్మకు శాంతి కలగాలని శివయ్యని వేడుకొని తిరిగి పయనమవుతారు.
ఈ నాలుగు రోజులు ఐషు ప్రకాష్ గారి రూమ్ మాత్రం వదిలి రాలేదు. స్వాతి, జెస్సీ వాళ్ళు వచ్చి పగలంతా తన దగ్గరే ఉండేవారు. ఏం పెట్టినా బలవంతంగా రెండు ముద్దలు అంతే, ఇంకా తినేది కాదు. జ్యూస్ మాత్రం బలవంతంగా తాగించేవాడు కిరణ్. రాత్రుళ్ళు నిద్రపోకుండా ఏడుస్తూ కూర్చుంటుంది అని స్లీపింగ్ పిల్ వేసి పడుకోబెట్టేవాడు. శివ్ వాళ్ళు వచ్చే టైంకి ఫుల్ జ్వరంతో స్పృహలో లేకుండా ఉంది ఐషు. తనని అలా చూసి శివ్కి చాలా బాధ వేసింది. ఆ రాత్రి ఏదో కొద్దిగా తినేసి ఐషు దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని తన తల నిమురుతూ తనని ఎలా ఈ బాధ నుండి బయటికి తీసుకురావాలి అని ఆలోచిస్తాడు. శివ్ స్పర్శ తగలగానే తన మనసు గుర్తించిందేమో శివ్కి దగ్గరగా జరిగి శివ్ మీద చేయి వేసి ముడుచుకొని పడుకుంది ఐషు. అది చూసి చిన్నగా నవ్వుకొని శివ్ సరిగ్గా పడుకొని తనని తన గుండె మీద పడుకోబెట్టుకుంటాడు. శివ్ గుండె సవ్వడి తనకి ధైర్యాన్ని భరోసాని ఇస్తున్నట్టు తన మనసుకి చేరడంతో తనవాడు తన పక్కనే ఉన్నాడు, నాకు భయం లేదు అన్నట్లుగా శివ్ గుండెల్లో ఇంకా ఒదిగి శివ్ చుట్టూ చేయి వేసి శివ్కి దగ్గరగా జరుగుతుంది. అప్పటి వరకు లేని ప్రశాంతత తన మోములో వస్తుంది. శివ్ ఐష్ చుట్టూ చెయ్యి వేసి తన తల నిమురుతూ ఇన్ని రోజులు సరైన నిద్ర లేకపోవడంతో తను కూడా నిద్రాదేవిని ఆహ్వానిస్తాడు. ఐషుకి ట్యాబ్లెట్ వేద్దామని వచ్చిన కిరణ్ వాళ్ళని అలా చూసి తృప్తిగా ఫీల్ అయి తలుపు వేసి వచ్చేస్తాడు. ఏంటి కిరణ్, ట్యాబ్లెట్ వేయకుండానే వచ్చేసావు అని అడుగుతారు రేఖా గారు. ఐషుకి ఇప్పుడు మెడిసిన్ శివునే అమ్మా, ఇంకా ఈ మందులతో పని లేదు అంటాడు. అప్పటికే ప్రకాష్ గారు చనిపోయి వారం కావడంతో ఆయనకి చేయాల్సిన కార్యక్రమం చేశాక ఒక్కసారే ఇక్కడి నుంచి వెళ్దాం, ఇప్పుడు ఐషు అందరి మధ్యలో ఉంటే కొంచెం బాధ మరుస్తుంది అని శివ్ చెప్పడంతో హరిగారు కూడా సరే అంటారు. తెల్లవారుజామున మెలకు వచ్చిన ఐషుకి తను ఎక్కడ ఉందో చూసుకొని లేవబోతుంది. కానీ శివ్ చుట్టూ చెయ్యి గట్టిగా వేసి పట్టుకోవటంతో లేవలేకపోతుంది. తల ఎత్తి శివ్ని కాసేపు చూస్తుంది. పెళ్ళయ్యాక ఇదే ఐషు తనని ఇంతసేపు చూడడం. కాసేపు అలాగే చూసి అప్పటిదాకా లేవాలి అనుకున్న ప్రయత్నం మాని శివ్ గుండె మీద వాలి ఇది నా ప్లేస్ అనే హక్కుతో పడుకొని అప్పటి వరకు తన మనసులో ఉన్న దిగులు పక్కన పెట్టి ప్రశాంతంగా మళ్ళీ నిద్రపోతుంది. ఐషు కదిలినప్పుడే మెలకు వచ్చిన శివ్ కళ్ళు తెరవడు. ఐషు ఇబ్బందిగా ఫీల్ అవుతుంది ఏమో అని. కానీ ఐషు తనని అంతసేపు చూడడం, మళ్ళీ తనంతట తానే తన గుండె మీద పడుకోవడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఐషు పూర్తిగా నిద్రలోకి వెళ్ళాక తనని దిండు మీద పడుకోబెట్టి టెంపరేచర్ చెక్ చేస్తాడు. ఫీవర్ లేకపోవడంతో బ్లాంకెట్ కప్పి నుదురు మీద ముద్దు పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు. అలా ఇంకో వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అందరూ హాల్లో కూర్చొని ఉండగా ప్రకాష్ గారికి సంబంధించిన ఇన్సూరెన్స్ అమౌంట్ ఐషుకి చెందేలా సైన్ కోసం వస్తారు.
ఐషు మా నాన్న లేనప్పుడు ఆయన చనిపోతే వచ్చే డబ్బులు నాకెందుకు, నాకవేమీ వద్దు అని వాళ్ళని వెళ్ళిపోమ్మంటుంది. శివ్ ఆ పేపర్స్ తీసుకొని ఐషు ముందు పెడతాడు. ఏమీ మాట్లాడలేక సైన్ చేసి పేపర్స్ ఇస్తుంది. వాళ్ళు వెళ్ళిపోగానే కోపంగా లేచి వెళ్ళిపోతుంటే శివ్ తన చేయి పట్టి ఆపేస్తాడు. వదలండి శివ్ గారు, మీరు కూడా డబ్బు మనుషులే అని కోపంలో మాట అనేస్తుంది. శివ్ ఏదో ఆ డబ్బులకి ఆశపడ్డాడు అన్న అపార్థం చేసుకుంది ఐషు. అసలు శివ్కి ఆ డబ్బులు అతని ఆస్తులతో పోలిస్తే గడ్డి పరక అంత అన్న విషయం గుర్తులేదు ఐషు పాపకి. దానికి శివ్ చిన్నగా నవ్వుకొని తనని కూర్చోబెట్టి టీవీకి తన ఫోన్ కనెక్ట్ చేసి ఒక వీడియో ప్లే చేస్తాడు. శివ్ ఏం చేస్తున్నాడో అర్థం కాక టీవీ వైపు చూస్తుంది ఐషు. వాళ్ళ నాన్న నడుపుతున్న చారిటీ హోమ్ మొత్తం వీడియో తీయిస్తాడు శివ్. అదే ఇప్పుడు ప్లే అవుతుంది. చారిటీ పేరు చూడగానే ఐషు కళ్ళు పెద్దవి అవుతాయి. వాళ్ళ అమ్మ పేరు అది. అర్థం కాక శివ్ వైపు చూస్తుంది. మీ అమ్మగారి జ్ఞాపకార్థంగా మీ నాన్న నడుపుతున్న చారిటీ అది. అక్కడే మీ అమ్మగారి సమాధి ఉంది. ఇప్పుడు మీ నాన్నగారిది కూడా. ఎవ్రీ ఇయర్ ఒక వారం రోజులు మీ నాన్న ఊరు వెళ్తారు కదా అని ఐషుని అడుగుతాడు. ఆ మాటకి అవును అని తల ఊపుతుంది. ఆయన వెళ్ళేది అక్కడికే. ప్రతి నెల చారిటీకి ఫండ్ పంపిస్తారు. ఇన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నవారికి ఏ లోటు రాకుండా చూసుకున్నారు. ఇప్పుడు ఆయన కూతురిగా ఆ బాధ్యత నీది. మీ నాన్నగారి వల్ల వచ్చే ప్రతి రూపాయి ఆయన కష్టపడి నీకోసం దాచింది. ఆయన లేకపోయినా నీకు ఏ లోటు రాకుండా ఉండడానికి అది ఎందుకు వదులుకుంటున్నావు? అది నీ హక్కు. నా భార్యని పోషించుకోగలిగే డబ్బు నేను సంపాదించగలను. నాకు నా భార్య వల్ల వచ్చే డబ్బు అవసరం లేదు. ఆ డబ్బు మీ నాన్న పేరు మీద ఆ చారిటీకి ట్రాన్స్ఫర్ చేయిద్దాము అని నీ చేత సైన్ చేయించాను. నేనెలాగూ మా మామయ్య బాధ్యత తీసుకున్నాను. ఆ చారిటీకి ఏ లోటు రానివ్వను. కూతురిగా నువ్వేం చేయాలి అనుకుంటున్నావు అనేది నీ ఇష్టం అని ఫోన్ వస్తుంటే పక్కకు వెళ్తాడు శివ్. ఐషు కోపంలో ఏమన్నది గుర్తుకు రాగానే గిల్టీగా తల వంచేస్తుంది. అసలు శివ్ గారికి ఆ డబ్బులు లెక్కే కాదు, నేను అలా ఎలా అనేశాను అనుకుంటుంది. హరిగారు ఐషు తల నిమురుతూ, ఎవ్వరినీ ఒక్క మాట తప్పుగా అనని మా ఐషు ఇవాళ అన్నది అంటే తను బాధలో ఉందని మాకు తెలుసు. తండ్రి మీద ప్రేమ అలా మాట్లాడించింది. నువ్వు ఫీల్ అవ్వకు, శివ్ అర్థం చేసుకుంటాడు అని చెబుతారు. కన్నీళ్లతో తల ఎత్తి, అది కావాలని అనలేదు అంకుల్, నాన్న లేకుండా ఆ డబ్బు ఎందుకు అని సైన్ చేయమని శివగారు అనడంతో ఏదో కోపంలో అన్నాను అని బాధగా అంటుంది.
ఓయ్ డెవిల్, నువ్వు శివ్ మీద అరిచావు అంటే మా బావను నీ సొంతం అనుకున్నావు. మన సొంతం అనుకున్న వాళ్ళ మీదే కోపం చూపించగలం అని నువ్వు నాతో లాంగ్ లాంగ్ ఎగో ఎప్పుడో అన్నట్టు గుర్తు అంటాడు కిరణ్. ఆ మాటకి శివ్ వైపు చూస్తుంది. అప్పుడే శివ్ ఇటు తిరగడంతో తననే చూస్తున్న ఐషుని చూసి ఏంటి అని కళ్ళెగరేస్తాడు. వెంటనే తలదించేస్తుంది. అది చూసి చిన్నగా నవ్వుకొని కాల్ మాట్లాడి వచ్చి ఐషు ఎదురుగా సోఫాలో కూర్చుంటాడు. నెక్స్ట్ డే ప్రకాష్ గారి దినకార్యం అవడంతో దాని ఏర్పాట్ల గురించి హరిగారితో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. శివగారు అని ఐషు పిలుస్తుంది. అందరూ ఐషు వైపు చూపు తిప్పుతారు. ఐషు రెండు చెవులు పట్టుకొని సారీ అని చెబుతుంది. ఎందుకు అంటాడు శివ్. అది ఇందాక ఏదో ఆవేశంలో అనేశాను, ప్లీజ్ నేను కావాలి అని అనలేదు అంటుంది. I can understand, don't feel అంటాడు. అప్పటికే డిన్నర్ టైం అవడంతో పొద్దున్నే లేవాలి, రండి డిన్నర్ చేసి త్వరగా పడుకుందురు అని రేఖా గారు పిలుస్తారు. అందరూ కొద్దిగా తినేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్లోకి వెళ్ళాక శివ్ దగ్గరికి వచ్చి ప్లీజ్ నేను నిజంగా కావాలని అనలేదు, ఏదో ఆవేశంలో ఆ మాట వచ్చింది, క్షమించండి అంటుంది. ఐశ్వర్య, మన మధ్య క్షమాపణలు థ్యాంక్స్లు ఉండకూడదు అనుకుంటున్నాను. నీకు నన్ను అనే హక్కు ఉంది. నీ ప్రతి ఫీలింగ్ నా మీద చూపించే హక్కు నీకు మాత్రమే ఉంది. ఏమీ ఆలోచించకుండా వెళ్ళి పడుకో అని చెబుతాడు శివ్. మీరు పడుకోరా అని అడుగుతుంది. ఐషు నుదుటిన ముద్దు పెట్టి చిన్న వర్క్ ఉంది, అది కంప్లీట్ చేయాలి, నువ్వు వెళ్ళి పడుకో అని ల్యాప్టాప్ పట్టుకొని సోఫాలో కూర్చుంటాడు. ఐషు పడుకొని శివ్ వైపు చూస్తూ ఉంటుంది. ఈ వారం రోజులు శివ్ గుండె తలగడగా అలవాటయ్యింది. ఇప్పుడు ఎలా నిద్ర పడుతుంది? అడగాలి అంటే ఇంకా పోని మొహమాటం. అందుకే శివుని చూస్తూ సమయాన్ని గడిపేస్తుంది. నా మెడలో మూడు ముళ్ళు వేసే వరకు మిమ్మల్ని సరిగా చూడలేదు. మీ గురించి అన్నయ్య మైక్ చెప్పింది విని మీ మీద అభిమానం పెరిగింది. కానీ ఇప్పుడు ఈ కొద్ది రోజుల్లోనే మీతో ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు లేకుండా ఉండలేనేమో అనిపిస్తుంది. బహుశా పెళ్లి బంధం అంటే ఇదేనేమో. అమ్మ లేకపోయినా నాన్న ఉన్నారు అని ధైర్యం ఉండేది. నాన్న దూరం అయితే మీరు నేను ఉన్నాను అని ధైర్యం ఇస్తున్నారు. మీ ప్రతి పనిలో మాటలో నీకు నేను ఉన్నాను అని చెబుతున్నారు. ఏ కారణం చేత కూడా నన్ను వదిలిపెట్టకండి శివగారు. మీకు దూరంగా బతకలేను. నా ప్రాణంగా మారిపోయారు. ఇది ఎప్పుడు జరిగిందో కూడా తెలీదు. కానీ మీకు దూరం అయితే ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది అని మనసులో అనుకుంటుంది. తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి.
సతి మాటలు శివ్ గుండెకి చేరాయి ఏమో, తలెత్తి చూసిన శివ్కి ఐషు కళ్ళల్లో నీళ్లు చూసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి, ఐశ్వర్య what happened, ఎందుకిప్పుడు ఈ కన్నీళ్లు అని దగ్గరికి వచ్చి తన కళ్ళు తుడుస్తాడు. ఒక్క ఉదుటన లేచి శివుని గట్టిగా హత్తుకొని, మీరు నన్ను ఏ కారణం చేత కూడా వదలరు కదా శివ్ గారు, మీరు లేకుండా నేను ఉండలేను. నేనేదన్నా తప్పు చేస్తే నన్ను కొట్టినా పర్వాలేదు, కానీ నన్ను వదిలేయొద్దు. అమ్మా నాన్న దూరమైనా మొండిగా ఉన్నాను, కానీ మీరు దూరమైతే నేను చచ్చిపోతాను అని ఏదేదో మాట్లాడుతుంది. ఐశ్వర్య అని గట్టిగా అరిచి తనని దూరం జరపాలని చూస్తాడు. కానీ అసలు వదలకపోగా ఇంకా గట్టిగా హత్తుకుంటూ ఏడుస్తూ ప్లీజ్ నన్ను దూరం చేయకండి అంటుంది. ఐషు మైండ్ ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉందో అర్థం చేసుకున్న శివ్ తనని గట్టిగా తనలో పొదువుకొని, ఇష్ కామ్ డౌన్, ఏడుపు ఆపేయ్ ఫస్ట్ అని వెన్ను నిమురుతూ చెబుతాడు. కొంచెం సేపటికి సర్దుకున్న ఐషుని నిదానంగా జరిపి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందుకొని వాటర్ తాగిస్తాడు. తనని బెడ్ మీద కూర్చోబెట్టి, ఇంకెప్పుడు పిచ్చి మాటలు మాట్లాడుకు ఐశ్వర్య, నేను నీకెందుకు దూరమవుతాను అని తన చేయిని తన చేతిలోకి తీసుకొని, నా ఊపిరి ఉన్నంత వరకు ఈ చేయి వదలను, ఒకవేళ వదిలాను అంటే అది నా ప్రాణం అంటుండగానే ఐషు శివ్ నోటికి చేయి అడ్డుపెట్టి తల అడ్డంగా ఊపుతుంది. మరి ఇందాక నువ్వన్నప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది. ఇంకెప్పుడు అలా మాట్లాడకు, ఇప్పటికే ఇన్ని రోజులు చాలా ఏడ్చేశావు, ఇంక నీ కళ్ళల్లో కన్నీళ్లు రాకూడదు, చాలా ఆలస్యమయ్యింది పడుకో అంటూ తన పక్కనే పడుకుంటాడు. శివ్ పడుకోగానే ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా అతని గుండె మీద వాలిపోతుంది. శివ్ చిన్నగా నవ్వుకొని తన తల మీద ముద్దు పెట్టి, ఇలా పడుకుంటే కానీ నిద్ర పట్టడం లేదు అని అడిగితే కాదు అంటానా, దీనికోసం అంత దూరం ఆలోచించావా అని అడుగుతాడు. అని తల ఊపుతూ, ఎందుకో భయం వేసింది, అందుకే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టాను అంటుంది. ఇందాక చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను, నీ మనసుకి అనిపించింది ఏదైనా అర్థమవుతుందా? ఏదైనా నా దగ్గర చూపించుకోవడానికి నీకు హక్కు ఉంది, అర్థం లేని భయాలు వదిలే. ఆ మాటలు వింటూ తనకి ఇప్పుడు ఏ భయం లేదు అన్నట్లుగా ప్రశాంతంగా నిద్రపోతుంది ఐషు. ఐషు నిద్రపోవడం చూసి, ఎందుకు నువ్వు ఇంత వీక్ అయిపోతున్నావు? నిన్ను ముందు ఈ బాధ నుంచి బయటకు తీసుకురావాలి, నిన్ను ఎక్కువ బిజీ చేయాలి. రేపు ఇక్కడ ఫంక్షన్ అవ్వగానే నిన్ను హాస్పిటల్కి వెళ్ళేలా సిద్ధం చేయాలి. వర్క్లో పడితే నార్మల్ అవుతావు అని అనుకొని ఐషు నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వే కాదు, నువ్వు లేకుండా నేను కూడా ఉండలేను. పెళ్లి బంధంలో ఇంత మ్యాజిక్ ఉంటుందని ఇప్పుడే తెలిసింది. ఎప్పుడైతే నీ మెడలో మూడు ముళ్ళు వేశానో అప్పుడే నువ్వు నా సొంతం అని ఫిక్స్ అయ్యాను. ఒక్క చూపులోనే నన్ను పూర్తిగా నీవాడిని చేసుకున్నావు. ఎప్పుడు వచ్చేసావో నా మనసులోకి, నా ప్రాణం అయిపోయావు. నిన్ను నేను ఎందుకు దూరం చేసుకుంటాను? నేను నీకు మాత్రమే సొంతం. అమ్మ తర్వాత నా మీద పూర్తి హక్కు నీకు మాత్రమే ఉంటుంది అని అనుకుంటూ ఎప్పటికో నిద్రపోతాడు శివ్.
అదే టైంకి లండన్లో ఒక గదిలో ఉన్న ఒక అమ్మాయి, వస్తున్నాను శివ్, నువ్వు అమెరికాలో ఉన్నావని తెలిసింది, తొందరలోనే వస్తాను, ఈసారి నిన్ను ఎలా అయినా నా సొంతం చేసుకుంటాను అని శివ్ ఫోటో చూస్తూ అనుకుంటుంది. కథ కొనసాగుతుంది. ఇదండి మరి ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు అలాంటి శపథాలు చేస్తుంది, శివ్ ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ తెలియాలంటే కథని ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి యార్. Thanks for watching and listening.